విద్యార్థుల భవిష్యత్తును గాలికి వదిలేసిన శ్రీ చైతన్య విద్యా సంస్థలు. ఆందోళనలో విద్యార్థుల తల్లిదండ్రులు. శ్రీ చైతన్య పాఠశాలకు తాళాలు. విద్యార్థుల తల్లిదండ్రుల ఆందోళనతో రంగప్రవేశం చేసిన పోలీసులు. నెల్లూరు జిల్లాలోని కొడవలూరు మండలం రామమందిరం రోడ్డులో అద్దె భవనంలో నిర్వహిస్తున్న శ్రీ చైతన్య పాఠశాల అద్దె చెల్లించకపోవడంతో భవనం యజమాని బుధవారం నాడు పాఠశాల భవనానికి తాళాలు వేశారు. దీంతో యూకేజీ నుంచి పదవ తరగతి చదువుతున్న విద్యార్థులతో పాటు ప్రస్తుతం పదవ తరగతి పరీక్షలు రాస్తున్న విద్యార్థుల భవిష్యత్తు అగమ్య గోచరంగా మారింది. దీంతో విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళనకు దిగారు. ఆందోళనతో కోవూరు పోలీస్ యంత్రాంగం రంగంలోకి దిగింది. తల్లిదండ్రుల వద్ద వేలకు వేలు ఫీజులు గుంజిన శ్రీ చైతన్య యాజమాన్యం విద్యార్థుల భవిష్యత్తును గాలి కుదిలేసింది. ప్రైవేట్ పాఠశాలలు సందర్శించాల్సిన జిల్లా విద్యాధికారి మామూళ్ల మత్తులో ముసుగుతూ ప్రైవేట్ విద్యా సంస్థలను ఇష్టారాజ్యంగా వదిలేశారు. దీంతో ప్రైవేట్ యాజమాన్యాలు ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నాయి. అందులో కోవూరులో ఉన్న శ్రీ చైతన్య విద్యా సంస్థ విద్యార్థుల దగ్గర నుండి వేలకు వేలు ఫీజులు గుంజి కనీసం రెంటు బకాయిలు చెల్లించకుండా విద్యా సంస్థలను నిర్వహించడం సరికాదన్నారు. ఇలా అర్ధాంతరంగా విద్యార్థుల భవిష్యత్తును గాలికొదిలేసిన సంస్థలపై, ప్రస్తుతం పాఠశాలలో చదువుతున్న ఐదు వందల మంది విద్యార్థుల భవిష్యత్తుపై ఉన్నతాధికారులు స్పందించి సరైన దిశానిర్దేశం చేయాలని తల్లిదండ్రులు కోరుతున్నారు.